అయితే ఈ సందర్భంగా ఏంటంటే మా సైడ్ నుండి కూడా మీ ద్వారా ప్రజలకి కొంత మెసేజ్ అందించాలని అనుకుంటున్నాం మేడం. చాలామంది ఏంటంటే ఇలాంటి మోసగాళ్ళు ఇక్కడే ఉన్నారా, తీసుకుపోండి. ప్రెస్ మీట్లో ఉండవసలా ఫోటోలు ఓకే. ఇప్పుడు పబ్లిక్ ఏంటంటే ఇటువంటి ఈ మోసగాళ్ళు లేదంటే దో ఇటువంటి దారి దోపిడీదారులు వచ్చినటువంటి సందర్భంలో వాళ్ళు కూడా కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. రోజు టీవీలోనూ పేపర్లోనూ ఇలాంటి నేరాలు జరుగుతున్నాయని తెలిసిన తర్వాత కూడా ఏమాత్రం సందేహించకుండా వాళ్ళని వాళ్ళ పర్స్ అడగగానే చూపించడం, సెల్ ఫోన్ అడగగానే చూపించడం, ఇట్లాంటివన్నీ చేయడం వల్ల కొంత వీళ్ళు ఈ నేరాలకు గురి కాబడుతున్నారు. కాబట్టి ప్రజలు కూడా కొంత అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ ప్రాపర్టీలు కూడా కొంతమంది ప్రాపర్టీ తెస్తున్నారంటే వీడు ఏంటి, వీడు నేరస్తుడా కాదా, వీడు బ్యాక్గ్రౌండ్ ఏంటని కూడా చూడకుండా కొంతమంది రిసీవర్స్ కూడా వాళ్ళ దగ్గర వస్తువులు కొనడం జరుగుతుంది. అలాగే ఈ కేసులో వస్తువులు కొన్నటువంటి భరత్ జైన్ బ్రాడీపేటలో ఉన్న బంగారు కొట్టు అతని మీద కూడా కేసు, రిసీవర్గా అతని మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం కొన్ని నేరాలు చూసుకున్నట్లయితే ఈ సైబర్ క్రైమ్ కానీ లేదంటే బ్యాంకుల దగ్గర డైవర్టింగ్ అటెంప్ట్ నేరాలు జరుగుతుంటాయి. అక్కడ తెలుసు ఈ నేరాలు జరుగుతుంటాయని చెప్పి ఆ కింద ఏదో వంద రూపాయలు పడేసి మాస్టర్ మీ వంద రూపాయలు పడిపోయింది అనగానే ఆ బ్యాగ్ తీసుకెళ్ళి ఆ స్కూటర్ పైన లేదంటే కారు పైన పెట్టేసి ఆ వంద రూపాయల గురించి కక్కుర్తి పడుతుంటారు, ఈ బ్యాగ్ పోగొట్టుకుంటారు.
మీదేనా పెట్టి దానికోసం వంగటం.
ఇట్లాంటివన్నీ మనం బ్యాంకుల దగ్గర అటెన్షన్ డైవర్షన్ సంబంధించి ఫ్లెక్సీలు పెడుతున్నాం, బ్యానర్లు పెడుతున్నాం, అయినా వీళ్ళు అలాగే గురి కాబడుతున్నారు.
గురిపాడు.
కాబట్టి ఇటువంటివన్నీ కూడా ప్రజలు ఏంటంటే కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇలా నేరాలు జరుగుతున్నాయి. అలాగే మోటార్ సైకిల్స్ బిజీ సెంటర్స్లో మోటార్ సైకిల్ అలా పెట్టేస్తారు, తాళం వేస్తారు, వెళ్ళి వచ్చేస్తుంటారు, ఈ లోపల మాయమవుతారు.
అవును.
మనం చూసినట్లయితే అనేకమైన మోటార్ సైకిల్ థెఫ్ట్లన్నీ కూడా ఆ విధంగా తాళాలు వేయకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లోనే జరుగుతుంది.
అవును.
అయితే షాప్కి వెళ్ళేటప్పుడు తాళం వేసుకుని వెళ్ళాలి, వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది.
అది పెట్టేసి వెళ్ళిపోతాం.
నెక్స్ట్ ఏంటంటే నే నేరాలు చేసే వ్యక్తులు ఇంటి దొంగతనం చూసినట్లయితే మనకి ఎల్హెచ్ఎంఎస్ అని ఉంది, భవానీపురం ప్రాపర్టీ, అలాగే పెదకాకానికి సంబంధించినటువంటి ప్రాపర్టీ, అందులో గోల్డ్, అలాగే దాదాపు రెండు లక్షల అరవై వేల రూపాయలు క్యాష్ని అతని నుండి స్వాధీనం చేసుకున్నారు. ఇతనికి పట్టాభిపురం పోలీసులో రౌడీ షీట్ ఉంది. అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. దీని మీద నిఘా ఉంచడం కోసం పట్టాభిపురం పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది.
పేరు, అడ్రస్, ఎక్కడ ఉంటాడో.
ఇతను కురిచేటి సుబ్రహ్మణ్యం. మీకు ఈ ప్రెస్ నోట్ అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇక్కడ జాతీయ రహదారుల్లోనే
ఇతను తండ్రి పేరు కన్నయ్య, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, రజిత పాదిక ఫాతిమాపురం వన్ లైన్, గుంటూరు టౌన్.
అంటే జాతీయ హైవేల్లోనే దొంగతనాలు చేస్తూ ఉంటాడా?
ఎక్కువగా హైవేల్లోనే ఎక్కువగా టార్గెట్ చేస్తాడు. హైవేల్లో టార్గెట్ చేస్తాడు, కొన్ని సందర్భాల్లో టౌన్లో కూడా టార్గెట్ చేస్తాడు. కాకపోతే ఓల్డ్ ఏజ్ని ఎన్నుకుంటాడు, ఇన్నోసెంట్స్ని గమనిస్తాడు.
యాభై.
ఒకళ్ళేనా ఇంకెవరు ఉన్నారు? అతను ఒక్కడేనా సార్, ఇంకెవరన్నా పార్ట్నర్?
ఇతను ఒక్కడే. ఇతను
ఆటో నగర్ అంటే ఎప్పుడు రద్దీగా ఉండే ప్రదేశం సార్, అక్కడ ఎట్లా చేశారనేది ఆ,
అన్ని చోట్ల ఎక్కడ అవకాశం ఉంటే, ఎక్కడైతే ఓల్డ్ ఏజ్ దొరుకుతారో అక్కడ ఇతను టార్గెట్ చేస్తాడు.
సార్
ఒక్కడే కాబట్టి లేట్ అయింది దొరకటం.
లేదు, గమనించుకుంటుంటారు.
లేదు.
ఇద్దరు ముగ్గురు ఉంటే బయట.
అయితే ఇవి రెండు నేరాలు అలాగే నల్లపాడులోను కూడా జర జరగడం వలన ఎస్పీ గారు దీని మీద చాలా ఇంట్రెస్ట్గా పట్టుదలకి ఈ కేసు డిటెక్ట్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని మీద పెదకాకాని సిఐ గారు వారి సిబ్బంది కూడా చాలా బాగా వర్కౌట్ చేశారు. వారికి ఎస్పీ గారు కూడా క్యాష్ రివార్డు పంపించారు, అది కూడా వాళ్ళకి ప్రజెంట్ చేశారు.
దోపిడీ క్రమంలో దోపిడీ క్రమంలో ఏమైనా సీనియర్ సిటిజన్స్ గాయపరచడం కానీ అలాంటి
ఏడున్నర గంటల సమయంలో పెదకాకాని సిఐ గారికి వచ్చినటువంటి సమాచారం మీద ఒక ముద్దాయి కురిచేటి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని అనుమానం మీద అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన దాని మీద అతను ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం అతన్ని అతని దగ్గర నుండి బ్రాడీపేట అశోక బ్యాంకర్స్ భరత్ జైన్ అనే మార్వాడి షాప్ దగ్గర నుండి అతని దగ్గర గోల్డ్ రెండు కేసుల్లో మొత్తం నల్లపాడుకు సంబంధించిన కేసు, అలాగే భవానీపురానికి సంబంధించిన కేసు, ఈ రెండు కేసుల్లో ప్రాపర్టీ, అలాగే పెదకాకానికి సంబంధించినటువంటి మూడు కేసుల్లోనూ అతని దగ్గర నుండి చోరీ సొత్తుని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతన్ని ఇంట్రాగేట్ చేస్తే అతను గతంలో కొన్ని కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. అలాగే గత సంవత్సరం నుండి కూడా ఎనిమిది నెలల నుండి దాదాపుగా ముప్పై కేసులు ఒకే తరహా నేరాలు చేసినట్లుగా అతను నేరం ఒప్పుకున్నాడు. వీళ్ళని ఇతని గురించి పరిశీలించినట్లయితే ఇతను ఈ ఓల్డ్ ఏజ్డ్ దాదాపు యాభై డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తుల్ని, వెళ్ళిపోతున్నటువంటి వ్యక్తుల్ని ఇతను టార్గెట్ చేస్తాడు. చేసి అతను వాళ్ళ వెనకాల ఫాలో అయ్యి వాళ్ళని ఆఫ్ చేసి, నా ఏటీఎం కార్డు పడిపోయింది, లేదంటే పర్సు పడిపోయింది, మీరు తీయడం నేను చూశాను, మీ దగ్గర ఉన్న ఏటీఎం కానీ పర్సు కానీ చూపించండి అని చెప్పి అడుగుతాడు. వాళ్ళ పర్సు ఏటీఎం తీసి చూపించిన నేపథ్యంలో వాళ్ళ దగ్గర నుండి ఆ వస్తువులు లాక్కుని తీసుకుని పారిపోవడం, లేదనుకుంటే వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళకి భయపెట్టి బెదిరించి కత్తితో కత్తి చూపించడం కానీ లేదంటే ఇంకో విధంగా కానీ రకరకాల విధంగా భయపెట్టి వారి నుండి గోల్డ్, క్యాషు ఏమైతే వాల్యుబుల్స్ ఉంటావో అవన్నీ కూడా దోపిడీ చేసి పారిపోతారు. ఆ విధంగా ఇతను దాదాపు ఇరవై ముప్పై ఇరవై ఐదు నుండి ముప్పై కేసులు చేసినట్టుగా ఉన్నాయి. అవి అందులో వాటిని పరిశీలించినట్లయితే నరస నల్లపాడులో ఒక ఏడు పాయింట్ తొమ్మిది గ్రాములు రింగు దొంగిలించినట్టుగా ఒక నేరం ఒప్పుకున్నాడు. దాన్ని పరిశీలించినట్లయితే నల్లపాడులో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయినట్టుగా ఉంది. అలాగే భవానీపురం విజయవాడ సిటీలో కూడా పదహారు గ్రాములు విలువ బరువు ఉన్నటువంటి ఒక గోల్డ్ చైన్ దొంగిలించినట్టుగా అతను నేరాన్ని అంగీకరించాడు. అది కూడా ఆ వస్తువుని స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ మార్వాడి దగ్గర నుండి. అలాగే పెదకాకానికి సంబంధించి పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగుని ఆటో నగర్లో ఒక చోరీ చేశాడు. ఈ విధంగా భయపెట్టి వారి దగ్గర నుండి ఒక లక్ష రూపాయలు క్యాష్ దొంగిలించాడు. అదేవిధంగా ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఇది కూడా ఆటో నగర్లోనే Lexus showroom back side front జరిగింది. అది ఇందులో కూడా నాలుగు లక్షల రూపాయలు క్యాష్ని బలవంతంగా పట్టుకున్నట్టుగా అంగీకరించడం జరిగింది. అదేవిధంగా ఈ నెల ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున కూడా ఒక నేరం చేశాడు. అందులో ఐదు వేల ఆరు వందల అరవై రూపాయలు దోపిడీ చేసినట్టుగా అందులో కొంత ప్రాపర్టీని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ముద్దాయి నుండి ఈ నల్లపాడు మానిటరింగ్ సిస్టమ్, ఆ కెమెరాస్ అన్నీ మన దగ్గరే ఉంటున్నాయి. చాలామంది ఉపయోగించుకోవట్లేదు. మనం అనేకమైన సందర్భాల్లో మనం చెబుతున్నాం ఎలక్షన్స్ అలాగే వాళ్ళు
అంటే రూరల్ కూడా ఏర్పాటు చేస్తున్నారు అది.
ఉన్నాయి కదా మరి ఎలక్షన్స్.
రూరల్ కూడా
ఇప్పుడు ఎవరైనా వ్యక్తి తాము వేసుకుని వెళ్ళాలనుకున్నప్పుడు వాళ్ళు పోలీసు ఇన్ఫర్మేషన్ చేసినట్టయితే అక్కడ కెమెరా ఫిక్స్ చేస్తారు.
వాచ్ ఉంటుంది,
ఆ కెమెరా ఎప్పుడైతే వీళ్ళు ఫిక్స్ చేస్తారో సస్పెక్టెడ్ పర్సన్ అక్కడ రాగానే ఆ పోలీస్ స్టేషన్కి అలారం చేస్తారు, ఫలానా వ్యక్తి ఇది. వాళ్ళు అక్కడ ఉండగానే పోలీసు అలర్ట్ అయ్యి వాళ్ళు పట్టుకోవడానికి అవుతుంది. కాబట్టి ప్రజలు కూడా ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంత అన్నా ఉంది.
అవేర్నెస్ ఉండాలి.
కాబట్టి ఇది లాక్డౌన్ మానిటరింగ్ సిస్టమ్ అనేదాన్ని కూడా వాళ్ళు యూటిలైజ్ చేసుకోవాలి. Okay, thank you.
Hello.
Sudhakar
జాకీర్కి సుధాకర్కే sir. Sir ఇటు సీఏ గారు, సీఏ గారు ఒక్క నిమిషం సార్. ఎంతమందికి ఎంతెంత ఇచ్చారు సార్?
ఐదు వందల రూపాయలు క్యాష్ రివార్డు.
ఏదైనా.